ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా కనుక రాజకీయ నాయకులు, వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మీరిచ్చిన హామీలన్నా అమలు చేయండి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇద్దామంటే, అసలు రిప్రజెంటేషన్ ఇద్దామని అడుగు బయటకు పెట్టడం కదా పక్కన పెట్టండి, ఇళ్లలో నుంచి పార్టీ ఆఫీసుల నుంచి కనుక బయటకు రానివ్వడం లేదు పోలీసులు. తాజాగా కూడా చూడండి, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనవడి బర్త్డే సందర్భంగా తిరుమలకు వచ్చారు. తిరుమలకు వస్తే తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలే అమలు చేయమని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను. అండ్ అదే సమయంలోనే మహిళలు బస్సు ఎక్కి నా వీడియో చూపించండి, ఎవరూ కూడా టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నేను వెళ్ళి పని చేసుకుంటా, నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తాను, ఎక్కడికైనా వెళ్ళండి, నా పేరు చెప్పండి, వీడియో చూపించండి అన్నారు. మొన్న మా మహిళలందరూ వెళ్ళి బస్సు ఎక్కి టికెట్ అడిగితే చంద్రబాబు గారు వీడియో చూపెడితే వాళ్ళని తీసుకెళ్లి కేసులు పెట్టారు. మరి సీఎం గారు మీరు చెప్పిన మాటనే మీరు వీడియో చూపించమన్నారు, వీడియో చూపెడితే కేసులు పెడుతూ ఉన్నారు, మీరు ఒకసారి అట్లా కేసులు పెట్టొద్దనన్నా చెప్పండి సార్ అని చెప్పి అడుగుతాము, వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము అని భూమన అభినయ్ రెడ్డి తాను సిద్ధపడితే రాత్రి నుంచి ఆయన కార్యాలయం దగ్గర, ఇంటి దగ్గర మొత్తం మీద బయటకు రానివ్వకుండా నిర్బంధం చేసేశారు. ఆయన బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే పోలీసులను కూడా భారీగా మోహరించారు. సో ఒకసారి పోలీసులు రానికూడదు ఇంక రానియరు. సరే, ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక ఇన్ఛార్జ్ వెళ్ళి చంద్రబాబు గారికి రిప్రజెంటేషన్ ఇస్తామంటే పోలీసులు గృహ నిర్బంధం చేయడం ఒకటే కాదు, ఎక్కడైనా చంద్రబాబు గారి సభల్లో సమావేశాల్లో ఆయన ఒక ప్లకార్డు ప్రదర్శించి సార్ ఎప్పుడు ఇస్తారు అమ్మఒడి అన్నారనుకో, సార్ ఎప్పుడు ఇస్తారు ఉచిత బస్సు అన్నారనుకో, సార్ ఎప్పుడు ఇస్తారు రైతు భరోసా అన్నారనుకో, సార్ ఎప్పుడు ఇస్తారు నిరుద్యోగ భృతి అన్నారనుకో, సార్ ఎప్పుడు ఇస్తారు 50 ఏళ్ళకి పింఛన్ అన్నారనుకో, సార్ ఎప్పుడు ఇస్తారు 18 ఏళ్ళ నిండిన వాళ్ళకి నెలకు 1500 అన్నారనుకో, ఇంకా మన పోలీస్ అన్నలకి ఎక్కలేని కోపం ఎత్తుకెళ్తున్నారు, స్టేషన్లలో పెట్టేస్తూ ఉన్నారు. తను ఒక ముఖ్యమంత్రి, తానిచ్చిన హామీలను తనకు గుర్తు చేసి అయినా, లేకపోతే ప్రభుత్వం అనేది ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎప్పటి నుంచి అమలు చేస్తుంది అని అడిగే హక్కు అయినా పౌరులకు లేదంటే ఎలా? వాళ్ళేమీ అక్కడేమీ కాంట్రవర్సీ చేయట్లేదు, వాళ్ళేమీ అక్కడేమీ వివాదాస్పదం చేయాలని కాదు, అడగడం ఒక హక్కు కదా. అడిగితే ముఖ్యమంత్రి గారు సమాధానం చెబుతారు, లేదు అని అంటే ఏదో ఒక ఆన్సర్ చెబుతారు. అసలు నోరే తెరవని కూడా పోలీసులు అయితే కొన్ని చోట్ల నోరు మూసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరి అంత ఎందుకు చేస్తారో కూడా మనకైతే అర్థం కాదబ్బా.